Kusumahara Kusumahara Kusumahara. ఇప్పుడు 11వ లహరి బిహిన్ స్మృతి 56వ క్లిప్పు. దీంట్లో ముఖ్యంగా ఏమిటంటే స్మృతి గురించినటువంటి వివరణ మా గురుతుల్యులు శ్రీ కోకా మాధవరావు గారు అన్నయ్య గారు చెప్పారు. తర్వాత లేఖలు ఆయన అమృతవాక్కులు ప్రభు రాసిని దాంట్లో గంభీరత ఎలా రాసుకున్నారు భక్తులు అనేది ప్రస్తుతం ఏంటంటే ఇక బిగిన్ చేస్తున్నాను. కోటి కల్పో కాలాహు భక్తి బినా బేకార్ అన్నారు. అంటే భక్తి లేకుండా కోటి కల్పములు జీవించిన వాని జన్మం వ్యర్థమే, చినవరి హరిహీయమే. బససోహి సమయ సుఖ సారాహై అంటే హృదయమున హరి ఒక్క క్షణకాలం ఉన్నను ఆ సమయము సుఖసారమే. ఇప్పుడు అందరి వాడెవరు, నా వాడెవరు అని మాధవ నాన్నగారు రాసుకున్నారు. నిన్ను ఏ పేరుతో పిలవాలి, ఏ తీరుగా అర్పించాలి అనే విషయాల్లో వాదులాడుకునే మాకు కనువిప్పు కలిగించేందుకై ఏ పేరుతో పిలిచినా పలికేది ఆయనే, దేనితో ఎలా పూజ చేసినా అందుకునేది ఆయనే అనే విశ్వాసాన్ని మాలో కలిగించటానికే హరనాథ రూపంలో వచ్చిన నీవు కాళీ, కృష్ణ, గౌరాంగ, జగన్నాథ, హరనాథ మొదలైన అన్ని రూపాలను మాకు సాక్షాత్కరించావు. నీ హృదయాన్ని కరిగించే ఏ పేరుతోనే పిలువు అన్నావు. నీ పిలుపును ప్రభు వింటాడు. ఆయన ఎక్కడో సమున్నత పీఠంపై నీవు కూర్చుండబెట్టి ఆయన అందుకోలేక పోతున్నాను వ్యధ చెందకు. నీ వాణినిగా, నీ సొంతమైన వాణినిగా ఎంచుకొని అభిమానించు, లాలించు, ప్రేమించు. ఆయన నీ ఒడిలో కూర్చుంటాడు అని చెప్పావు. అలాగే నీ ప్రాకృతికలను సాగించావు ప్రభు. ఆనాటి నీ పార్షదులకు హరనాథుడు అందరివాడు, అందరూ హరనాథుని వారే అని నిరూపించావు. అవును, నీవు అందరి వాడవే. ఈ పనికి మాలిన వాడవు కూడా, వాని వాడవు కూడా. నేను కూడా అట్లాంటి పనికి మాలిన వాడు, నువ్వు కూడా నా వాడవే, అందరూ నీ వారే, నేను కూడా నీ వాడిని. నీ అంతర్ధాన లీల అనంతరం మేము అనే ప్రశ్నలతో సతమతం కాకూడదని, ఆ విషయాలపై వాదులాడుకుంటూ నీకు దూరమైపోకూడదని నాటి నీ సన్నిహితులను కలిగించే అనుభూతులను హరనాథ స్మృతి ద్వారా వెలువరింపజేశావు. ఆహా, నీ భాగవతం హరనాథ్ స్మృతిలోని ఏకాదశ లహరి తెలుగు అని చెప్పి రాయించుకున్నావుగా, ఇదిగో నీకే సమర్పిస్తున్నాను. అక్షయమై ఈ తాయిలాన్ని అందరికి నీవే పంచు అని చనువుతో అడుగుతున్నాను. నీ చరణ శరణార్థి మాధవ. ఏంటంటే లార్డు వ్రాసిన లేఖల్లో వ్రాసిన సంబోధనను అర్థం చేసుకొని తన్మయం చెందిన అనుభవాలు, వాక్యాలు మనం స్మరించాలి. అవి మంత్రాలు. అవి ఇప్పుడు రచయిత శ్రీ సతీష చంద్ర రాయ్ చౌదరి ఆయన ఏం రాసుకున్నారంటే, శ్రీ శ్రీ ఠాకూర్ హరనాథుని లేఖల గురించి మేము చర్చించుకునేందుకు యత్నించినప్పుడల్లా అనేక అనేక నూతన విషయాలను రకరకాలుగా గ్రహించాం, ఇంకా గ్రహిస్తూనే ఉన్నాం. అయితే ఈ రోజున ఆయన ప్రవచనాలు బట్టి మేము గ్రహించిన కొన్ని విషయాలను సంక్షిప్తంగా తెలియచేస్తాను అంటున్నారు. మా అమ్మగారికి కలిగిన నివారణ సాధ్యం కాని వ్యాధిని నివారించేందుకై మా ఇంటికి వచ్చిన శ్రీ శ్రీ ఠాకూర్ హరనాథ్ తనకు తాను మాకు వ్యక్తపరుచుకున్నారు. కానీ మేము అనేక పూర్వజన్మల నుండి ఆయన పాదముల రక్షణలోనే ఉంటూ వచ్చామని మా దృఢమైన విశ్వాసం. ఎందుకంటే ఆయన రాసిన లేఖల్లో చాలాసార్లు అమ్మా నేను నీ ఆశ్రమంలో ఉన్న బిడ్డని, సుమా నీవు పెట్టిన అన్నం తినే పెరిగానమ్మా అంటూ రాశారు. ఈ విషయాలన్నీ ఈ జీవితంలో అంతగా మాకు అర్థం కాకున్నా ఆయనే ఒక ప్రత్యేకమైన రీతిలో మాకు వివరించారు. ఒక లేఖలో ఆయన తహల్ చేత, అంటే తహల్ అంటే పెద్ద నాన్నని అర్థం, మహాశయున కొన్ని పంక్తులను రాశారట. నాయన ఇది నిజం, ఇది నిజం, ఇది నిజం, నా తండ్రికి నీవే పరమమిత్రుడవు, ఇప్పటికీ ఇది ఇంతే. మేము ఠాకూర్ను దాదా అంటే అన్న అని అర్థం, ఆయన అర్ధాంగిని బౌదీది అంటే వదిన అని పిలిచేవారు. నా తల్లిదండ్రులు నన్ను హరిదాస్ అనే ముద్దు పేరుతో పిలిచేవారు. కానీ దయాళుడైన ఠాకూర్ నన్ను సాహెబ్, దొరగారు అని పిలుస్తూ ఉండేవారు. కారణం ఏమిటి అని నేను అడిగాను. ఆయన, నీవు యూరోపియన్ పాఠశాలలో చదువుతున్నావు కదా, నీవు ధరించిన దుస్తులు కూడా యూరోపియన్లు ధరించే దుస్తులే, అందుకు నిన్ను సాహెబ్ అని పిలుస్తాను అన్నారు. ఠాకూర్ ప్రతి మాటకు ఒక నిర్దిష్టమైన అర్థం, ఒక ప్రత్యేకమైన లక్ష్యం ఉంటుందని మా విశ్వాసం. అయినా ఆయన పలికిన ఈ పలుకుకు భావం ఏమిటో వెంటనే అర్థం కాలేదు. అయితే బాగా ఆలోచిస్తే అవగాహన అవుతుంది.
ఆ పలుకులు ఎవరిని ఉద్దేశించి పలికినవో వారికి సరిగ్గా సరిపోతాయి. ఆ మాటలు పలికిన ఆయన ఏదో అంతరార్థం పెట్టి మాట్లాడేవారు. వాటిని మామూలుగా అర్థం చేసుకొని ప్రయత్నిస్తే అవి ఏదో హాస్యోక్తులుగాను చమత్కారపు మాటలుగా అనిపిస్తాయి. ఆయన పురుషోత్తముడు అయినా హాస్యంలోనైనా ఉల్లాసంలోనైనా బాహ్య ఆడంబరాలకు అయినా ఎన్నడూ లోనయ్యేవారు కాదు. ఆనాడు ఆయన పలుకులను కేవలం హాస్యోక్తులుగా భావించిన వారు నేటికి వాటిని గుర్తు చేసుకొని ఆనాడే అర్థం చేసుకోలేకపోయినందుకు ఈ రోజున బాధపడుతున్నారు. ఆయన పలుకులు నిజమైన భావాన్ని కొంతవరకైనా అవగాహన చేసుకున్న వారు శ్రీ శ్రీ ఠాకూర్ యొక్క భావాలను, ఆ పలుకుల నుండే ఉత్తేజాన్ని, ఉపదేశాన్ని, సందేశాన్ని గ్రహించి కార్యరూపంలో పెట్టేందుకు శక్తి వంచన లేకుండా పాటుపడుతున్నారు. అప్పట్లో నేను బాలుడనే, బడికి వెళ్ళే ఈడు గల బాలుడిని. జనం అందరి సమక్షంలో ఆయన పవిత్రమైన నోటి గుండా నన్ను ఉద్దేశించిన సాహెబ్ అంటే దొరగారనే పిలుపు సిగ్గుపడేటట్లు చేసింది. మా కుటుంబంలోనందరూ సాంప్రదాయమైన హిందూ ఆచార వ్యవహారాలను పాటిస్తూ నడవడిక విషయంలో కూడా సాంప్రదాయం వైపు మొగ్గే చూపేవారు. కేవలం నాకు మాత్రమే యూరోపియన్ దుస్తులు అంటే మక్కువ ఎక్కువ, లెక్క సరిపోయింది. అందుకే ప్రభువారు ఆనాడు అట్లా పిలిచారు. బడి నుండి ఇంటికి వచ్చి నేను కాళ్ళు చేతులు కడుక్కోకుండానే, కనీసం చిత్రమైన బట్టలను మార్చుకోకుండానే భోజనాన్ని కూర్చునేవాడిని. ఇక ఇటు నా చిలిపితనానికి, అల్లరికి భయపడి నన్ను ఎవ్వరేమనేవారు కాదు. కేవలం శ్రీ శ్రీ ఠాకూర్ ఒక్కరే నన్ను అమితంగా ప్రేమిస్తున్న కారణంగా చెలోక్తులు విసిరేవారు. 2 రోజుల తర్వాత ధోతని కట్టుకుంటే కానీ నేను ఠాకూర్ సమక్షంలోనికి వచ్చేవాడిని కాదు. ధోతని కట్టుకొని నేను ఠాకూర్ నమస్కరించబోయేసరికి ఆయన, ఏమిటి సాహెబ్, కానా తినేయడం అయిందా అని అడిగారు. సాహెబ్ అనే నా పేరుని ఎంత ప్రయత్నించినా తొలగించుకోలేకపోయాను. అయినా పెరిగి పెద్దవాడిని అవుతూ జరిగిన సంఘటనలు మననం చేసుకుంటాను కొలది పరమ కృపామయుడైన ఠాకూర్ కేవలం నాలో తెలివిడిని తెచ్చేందుకే, అంటే నన్ను దారిలో పెట్టేందుకే నన్ను అలా సాహెబ్ అని పిలిచేవని అవగాహన అయ్యింది. దేవుడన్నా దేవతన్నా నాకు అంత విశ్వాసం లేక నేను పనికి మాలిన వాడిని అయ్యాను. తల్లిదండ్రులకు పెద్దలకు అవిధేయుడునై వీలైనంత వరకు దోపిడీగాని వలె ఉండేవాడిని.
నా తల్లిదండ్రులు, కుటుంబంలోని ఇతర సభ్యులు సాంప్రదాయబద్ధులై ఉండేవాళ్ళు. అందువలన ఠాకూర్ ఒకరోజు నాతో పవిత్రమైన బ్రాహ్మణ కుటుంబ నియమాలను పాటిస్తూ నీవే మీ కుటుంబ ప్రతిష్టను ఎక్కువ చేయాలి అన్నారు. ఠాకూర్ యొక్క వ్యవహారాలన్నింటినీ ఇప్పుడిప్పుడే అర్థం చేసుకోగలుగుతున్నాను. పురుషోత్తముడైన ఠాకూర్ ఇదే విధంగా చాలామంది భక్తులకు బోధిస్తూ ఉండేవారి నా అభిప్రాయాన్ని బలపరిచేందుకు ఒక సంఘటన తెలుపుతున్నాను. మాంగీర్ జన్మోత్సవ సందర్భంగా శ్రీ లీల శ్రీయుక్త అఘోరనాథ్ వందోపాధ్యాయ మహాశైలకు, అంటే ప్రస్తుతం Cuttack district and special judge అన్నమాట, ఆయన బోధన చేసి ఆయనకు భగవంతుని భక్తి విశ్వాసం అంకురింపచేశారు. ఆ రోజుల్లో ఆయన మాంఘీర్లోని ప్లీడర్ అందరిలోనూ అగ్రగామిగా ఉండటమే కాకుండా విశ్వాసం తెలుగుని కృషి చేసి మాంగోర్ జన్మోత్సవ విజయానికి కారకులయ్యారు. ఆయన అఘోర్నాథ్ అని చెప్పక శ్రీ శ్రీ ఠాకూర్ యొక్క కేరళలో ఒక నూతన సంఘటన విన్నాను. జరిగిన సంఘటన ఆయనే స్వయంగా సవివరంగా తెలియపరిస్తే ఠాకూర్ యొక్క భక్తులు ప్రత్యేక ప్రయోజనాన్ని పొందగలని నా విశ్వాసం. ఆయన చెప్పగా నాకు తెలియంది ఏమిటంటే, ఆయన మొదట్లో కరుడు కట్టిన నాస్తికుడట. పరమ దయాళులైన ఠాకూర్ యొక్క నోటి వెంట వచ్చిన ఒకే ఒక్క సూక్తిని ఆయన అభిప్రాయాన్ని మతవిషయకంగా జీవిత దృక్పథాన్ని మొదలంటే మార్చివేసిందంట. అంత వాక్ పవర్. బాబా, ఈ జన్మలో మీరు పొందిన ఈ అభివృద్ధి అంతా కూడా కిందటి జన్మలో మీరు చేసిన అత్యల్పమైన పుణ్యకార్యం యొక్క ఫలితమని గ్రహించండి. అలా అయినప్పుడు బాబా, మీరు ఇప్పుడు అంటే ఈ జన్మలో భగవంతుని మర్చిపోవడం అంటే జ్ఞాపకం ఉంచుకొనకపోవడం సరైందంటారా అని మాత్రమే ఆయన ఠాకూర్తో అన్నారట. ఈ సంఘటన జరిగిన కొన్నాళ్లకు గౌరవం లేని అఘోర్నాథ్ కటక జిల్లా జడ్జిగా నియమింపబడ్డారు. ప్రస్తుతం ఆయన కటక్ చీఫ్ జడ్జిగా పనిచేస్తున్నారు, కీర్తిని ఆశిస్తున్నారు. చూడండి, అరుణాథ్ యొక్క ముందు చూపుతో సన్నని పదం వాడతారు, అది చాలా మోస్ట్ పవర్ఫుల్. Kusumahara Kusumahara Kusumahara.